Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
బెట్టింగ్ apps వల్ల అప్పనంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటే, మేము ఇష్టపడేటటువంటి వ్యక్తులు చెప్తున్న ఈ యాప్ల ద్వారా మేము కూడా సంపాదించుకోవచ్చేమో అనే ఆలోచనతో ఫాలోవర్స్ బెట్టింగ్ యాప్లకు దిగుతూ బెట్టింగ్లోను డబ్బులు పెడుతూ ఆస్తులు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులే కాదు, ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితులు కూడా మనం చాలా చూస్తూనే ఉన్నాం. అయితే Telangana R T C M D I P S Sajjanar గారు ఎక్స్లో చేసినటువంటి పోస్ట్, లోకల్ బాయ్ నాని, వైజాగ్ అబ్బాయి, యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్ నాని తన భార్యతో చేసినటువంటి బెట్టింగ్ యాప్కి సంబంధించినటువంటి ప్రమోట్ చేస్తూ చేసినటువంటి కాన్వర్జేషన్ వీడియోని ఎక్స్లో పోస్ట్ చేస్తూనే సజ్జనార్ గారు ఏపీ డీజీపీకి, విశాఖ నగర పోలీస్ కమిషనర్ గారికి కూడా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఎంతోమంది ప్రాణాలే కాదు ఆస్తులు కూడా పోగొట్టుకునేలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వీరందరిపైన మీరు ఫోకస్ చేయండి, ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆ తర్వాత ఏ స్థాయిలో దాని ఇంపాక్ట్ ఉందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇమీడియట్గా విశాఖ పోలీసులు లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేయడం, రిమాండ్కు పంపడం, ఆ తర్వాత బెయిల్ పైన ఆయన బయటకు రావటం. ఒక్క నానియే కాదు, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది మొదట ఒక సాధారణమైన వ్యక్తుల్లాగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి వీడియోలు, ఇన్ఫర్మేషన్లు, ప్రజా సేవ చేస్తున్నామని బిల్డప్ ఇస్తూ వీడియోలు చేస్తూ ఆ తర్వాత ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుని లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చినాక వాళ్ళు రిలీజ్ చేసిన ప్రతి వీడియోకి మిలియన్స్లో వ్యూస్ వచ్చే స్థాయికి ఎదిగాక వీళ్ళు చేస్తున్న పని చూస్తుంటే చెంప చెల్లుమనేలా ఒక్కొక్కరు సమాధానం చెప్తున్నారు. మీరా ఇన్ఫ్లుయెన్సర్స్, మీరా యూట్యూబర్స్, మీరా సొసైటీని బాగు చేస్తాము అని బిల్డప్లు ఇస్తున్న వాళ్ళు మీరా అంటూ ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఎస్, బెట్టింగ్ యాప్ల గురించి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవగాహన పెరిగింది, అవేర్నెస్ కూడా వస్తోంది. ఎవరు మన మంచి కోరి మాట్లాడుతున్నారు, ఎవరు మన బ్రతుకు ఛిద్రం చేసేలాగా వీడియోలు చేస్తున్నారు అంటూ ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఒక విశ్లేషణ మొదలుపెట్టారు. ఇప్పుడు అసలు విషయంకి వస్తే ఈ సజ్జనార్ గారు చేసినటువంటి పోస్టుతో, నాని అరెస్టుతో ఒక్కసారిగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వారిపై ఆంధ్ర, తెలంగాణ పోలీసులు ఫుల్ ఫోకస్ పెట్టారు. ఎప్పుడు దొరుకుతారా అని కూడా చూస్తున్నారు. దొరకడం అంటే ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ చాలా అవసరం. ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేయడానికి కొన్ని స్ట్రాటజీస్ ఫాలో అవుతూ ఉంటారు పోలీసులు. అంత మాత్రాన వీళ్ళు చూసి చూడనట్లు ఉంటున్నారా అని మనం అనుకోవడానికి కూడా లేదు. ఎస్, ఇప్పుడు లోకల్ బాయ్ నాని వ్యవహారం తర్వాత హర్ష సాయి యూట్యూబర్, అతన్ని చాలామంది ఒక యూట్యూబర్గా కన్నా అన్న నువ్వు దేవుడివి అని కొలిచే వాళ్ళే చాలామంది ఎక్కువ. ఎందుకంటే ఆయన యూట్యూబర్గా ఎదగటానికి కారణం ఆయన చేసినటువంటి సర్వీస్ యాక్టివిటీస్. ఆయన ప్రతి కంటెంట్లో ఏదో ఒక కుటుంబం బాగుపడుతుంది, దానికి కారణం హర్ష సాయి. వాళ్ళు ఏ సమస్యతో బాధపడుతున్నారో తెలుసుకొని టీం వర్క్ చేసి తను చేస్తున్నటువంటి సహాయం ఏ రూపంలో ఇస్తున్నామో కూడా, ఎక్కడ ఇస్తున్నామో కూడా తెలియకుండా రహస్యంగా ఆయన చేసినటువంటి సర్వీస్ యాక్టివిటీస్, ఆ కార్యక్రమాలే ఈరోజు అతన్ని ఒక హీరోగా మలిచాయి. ఇందులో ఏ మాత్రం డోకా లేదు, ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయాల్సిన అంశాలే. కానీ ఈ స్థాయిలో వీళ్ళు అంటే వాళ్ళు యాక్టివిటీస్ ద్వారా ఎంత సంపాదిస్తున్నారో తెలీదు, కానీ ఈ స్థాయి అభిమానం సంపాదించుకున్న తర్వాత యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్గా మారి సొసైటీలో వాళ్ళకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్నాక కొన్ని బ్రాండ్స్కి వీళ్ళు అంబాసిడర్స్గా వ్యవహరించి దాన్ని ప్రమోట్ చేస్తున్న స్థాయికి ఎదిగిన తర్వాత మరి వీళ్ళకి ఏ అవసరాలు ఉంటున్నాయో తెలీదు, కక్కుర్తో తెలీదు, లేకపోతే నమ్మిన వాళ్ళనే ముంచేయాలన్న ఆలోచన తెలీదు, కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. మీ అందరికీ తెలుసు, హర్ష సాయి ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్కరూ అతన్ని దేవుడిలాగా కొలిచారు. దేవుడిలా సాయపడుతున్నావన్నా, నీకు మా అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఇంకా నువ్వు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మా అందరి అభిమానం మిమ్మల్ని మేము గుండెల్లో పెట్టుకుంటామన్న కామెంట్స్ కూడా చాలా కనబడుతూ ఉంటాయి. అలాగే హర్ష సాయిని కలవటానికి సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన వచ్చిన వాళ్ళని మనం చూసాం. ఆయన సహాయం చేస్తే బాగుండు, మా కష్టాన్ని వింటే బాగుండు, మా కష్టాన్ని చూస్తే బాగుండు అని ఆలోచనతో ఒక చిన్నపాటి బ్యానర్లు కూడా పెట్టుకొని నడుచుకుంటూ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని చూసాం. అతన్ని కలవటానికి, అతనితో సెల్ఫీ తీసుకోవటానికి వచ్చిన వాళ్ళని కూడా చూసాం. ఇవి కూడా మీకు మీడియాలో చాలా చోట్ల పబ్లిష్ అయినటువంటి అంశాలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు హర్ష సాయికి ఏమంత అవసరం, హర్ష సాయి ఎన్నో కుటుంబాలకు వేలు కాదు లక్షల్లో సహాయం చేసి ఆ వీడియోలను కూడా తను ప్రమోషన్ కోసం అనుకోవాలో, పబ్లిసిటీ కోసం అనుకోవాలో, లేకపోతే ఇంకొకరిలో ఒక ఇన్స్పిరేషన్ నింపాలి అని అనుకోవాలో కంటెంట్ మాత్రం పోస్ట్ చేయటం ఇది అందరికీ తెలిసినప్పటికీ బెట్టింగ్లు ప్రమోట్ చేస్తూ ఒక మాస్క్ వెనకతను ఒక పర్సన్ వేసుకొని ఉంటాడు, వాళ్ళు ఎవరు ఏంటి అని తెలీదు. కానీ ఈరోజు ఈ ఇంత ఈజీగా నాకు మనీ వస్తుంది, నేను అంతే ఈజీగా పబ్లిక్కి సర్వీస్ చేస్తున్నాను అంటే బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేయడం వీళ్ళు మొదలుపెట్టారు. ఈ బెట్టింగ్ యాప్లు ఇంత క్రెడిబిలిటీ ఉన్న పర్సన్స్ ఒక ఒక విషయాన్ని చెప్పినప్పుడు ఖచ్చితంగా వింటారు జనాలు. ఓ హర్ష సాయి లాంటి మంచి మనసున్న వ్యక్తి, ఎంతో మందికి సహాయం చేస్తున్న వ్యక్తి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఆయనలాగా మనం సంపాదించుకోవటానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అయ్యి ఉండొచ్చేమో, ఇది ఒక మంచి స్కోప్ అవ్వచ్చేమో, మనం కూడా ఒకసారి బెట్టింగ్ ఆడుదామని అనుకుని వాళ్ళకి చేతగాడం కాదు, అసలు అది ఒక ప్రమాదం, అది ఒక వలయం, అదొక విషపూరితమైనటువంటి కల్చర్ అని తెలియక చాలామంది బెట్టింగ్ యాప్లు అందులో డబ్బులు పెట్టి కోట్ల రూపాయలు అప్పులు పాలైపోయి ఆఖరికి కుటుంబ సభ్యుల దగ్గర తల ఎత్తుకునే పరిస్థితి లేక కుటుంబ సభ్యుల్ని, కట్టుకున్నటువంటి భార్యని, పిల్లల్ని కూడా ఇక పోషించలేని పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని కూడా మనం చూసాం. ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ యొక్క భాగోతం బయటకు వచ్చిన తర్వాత నేరుగా బెట్టింగ్ యాప్ బాధితులే కామెంట్స్ పెట్టడమో, లేకపోతే ఆడియోస్ రిలీజ్ చేయటమో, లేకపోతే నాని బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల మేము చేసాము, మేము నష్టపోయాము, ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేయండి అని వాళ్ళు కూడా వాయిస్ ఇండివిజువల్గానే రేస్ చేస్తూ వస్తున్నారు. బట్ వీటన్నింటికి ఒక కదలిక మాత్రం సజ్జనార్ గారు ఇచ్చినటువంటి పోస్టుతోనే మొదలైంది. ఇప్పుడు ప్రతి వీడియోలో మనం చూడొచ్చు, సన్నీ యాదవ్ కావచ్చు, చాలామంది గర్ల్స్ కూడా ఇక్కడ చిన్న చిన్న కుటుంబ కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళు చేసే కంటెంట్తో జనాలకు రీచ్ అయ్యి ఆ తర్వాత అమ్మమ్మ ఏదో కొనుక్కోవడానికి అడిగితే ఉండమ్మమ్మ నీకు క్షణాల్లో నేను డబ్బులు ఇచ్చేస్తానని ఒక అమ్మాయి బెట్టింగ్ యాప్ ఆడి అప్పటికప్పుడే ఎదురుగుంటా ఐదు వందల నోట్లు పెట్టుకుంటూ వాళ్ళ అమ్మమ్మ గారికి డబ్బులు ఇస్తుంది. ఏం చెప్పాలని, సమాజానికి ఏం చెప్పాలని, ఎవరిని చెడగొట్టాలని, ఎవరిని అప్పుల పాలు చేయాలని, ఎవరిని చంపేయాలని మీ ఈ ప్రమోషన్స్ అని ఇప్పుడు జనమే అడిగి పడేస్తున్నారు. అడిగి కాదు కడిగి పారేస్తున్నారు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎస్, ఇప్పుడు విశాఖపట్నమే కాదు ఏ ప్రాంతంలోనైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో అంబ ఏంటి ఆ ప్రమోటర్స్ ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి బెట్టింగ్ భాగోతంపై పోలీసులే కాదు పబ్లిక్ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పటికే ఎన్నో చావులు ప్రతి ఒక్కరు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకు ఆడాలరా అంటే ఎస్, వీళ్ళు చేస్తున్న మంచి పనులకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళకి ఫాలోవర్స్గా అయిన తర్వాత వీళ్ళు చెప్పుతున్న దాంట్లో వాస్తవం ఉందేమో, మనం కూడా కాస్త సంపాదించుకుని ఈ అప్పుల నుంచి బయటపడొచ్చేమో, లేకపోతే వెయ్యి రూపాయలు పెట్టిన చోట పదివేలు వస్తున్నాయని ఆశ కావచ్చు. కానీ వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక బాధ్యత ఉంటుంది, సమాజంలో వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు ప్రతి స్టెప్ కూడా ఫాలో అవ్వటానికి వందల మంది వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఫాలో అవుతున్నారు. సో బెట్టింగ్ యాప్లు మూర్ఖంగా ప్రవర్తించి అందులో డబ్బులు పెట్టి నష్టపోయే వాళ్ళని అయితే మనం మార్చలేం. కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి ముందు మనం మాట్లాడుకుంటే గనక వీళ్ళు చేస్తున్న పని ఏంటి? సో మీకు కూడా ఇలానే ఎవరినైనా అడగాలని, లేకపోతే మీరు కూడా బాధితులయ్యున్నా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళని ఏ రకంగా పనిష్ చేయాలని మీరు అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.